ప్రభుత్వాలు లేకుండా ప్రజలు బతికేయగలరు. ఎందుకంటే ప్రభుత్వాలు వెళ్ళని చోట ప్రజలు ప్రశాంతంగా జీవిస్తున్నారు. కానీ ప్రజలని సుఖంగా బ్రతకనివ్వనివే ప్రభుత్వాలు. మరి ఈ ప్రభుత్వాలు బతకడానికి ప్రజల మీద ఎనలేని ట్యాక్సులు వేస్తారు. ఇప్పుడు ఇటీవల నిన్న జిఎస్టి కౌన్సిలే దీనికి ఉదాహరణ. జిఎస్టి పరిధిలోకి తీసుకొచ్చేటువంటి పాల ప్యాకెట్లు, వెన్న, నెయ్యి, చిన్న పిల్లలకు సంబంధించిన వస్తువులపై కూడా జిఎస్టి వసూలు చేసినటువంటి నిర్మలా సీతారామన్ ఫైనాన్స్ మినిస్టర్, నరేంద్ర మోడీ ప్రభుత్వము అసలు విషయాన్ని మరిచిపోయి ఈ యొక్క ముప్పై మూడు నలభై వస్తువులపై జిఎస్టి జీరో తీసుకొచ్చామని పొద్దటి నుండి నిన్నటి రాత్రి నుండి నడుస్తున్నటువంటి వాటిని సూటి ప్రశ్న, సీరియస్ ప్రశ్న ఒక్కటే, సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీని కానీ స్టేట్స్ విధించేటువంటి వ్యాట్ లేదా సేల్ ట్యాక్స్ను ఈ ప్రభుత్వాలు అనగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కంప్లీట్గా రద్దు చేస్తే ఏమి నష్టం ఏమి నష్టం అవుతుంది? ఐదు కిలోల బియ్యం ఇవ్వడానికో, రేషన్ కార్డులు ఇవ్వడానికో, ఒక ఇల్లు ఐదు లక్షల రూపాయలు కట్టుకోవడానికో ఇవన్నీ ప్రభుత్వాలు చేయవలసిన అవసరం ఏమిటి? ప్రజలకు టోపీ పెట్టి ప్రజలకు నీట్ షేవ్ గడ్డం చేసి ఆ ఆ యొక్క ట్యాక్స్ల రూపంలో కట్టి బిచ్చపోలుగా తయారు చేయవలసినటువంటి అవసరము కంటే ఈ యొక్క సెంట్రల్ ఎక్సైజ్ మరియు స్టేట్స్ విధించేటువంటి వ్యాట్స్ లేదా సేల్స్ ట్యాక్స్ను కంప్లీట్గా జిఎస్టీ పరిధిలోకి తీసుకొస్తే ధైర్యం ఉందా బీజేపీ సర్కారుకు కానీ, ఈ యొక్క భారతదేశంలో ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ? ఎందుకనంటే ఇవి ఈ యొక్క డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఈ యొక్క జిఎస్టీ పరిధిలోకి తీసుకొని రాలేదు తెలివిగా చాకచక్యంగా. అసలు సమస్య ప్రతి ఇంటికి ప్రతి పేదవాడికి కూడా కనీసం ఎక్కువగా యూజ్ అయ్యేది డీజిల్ మరియు పెట్రోలే అయినప్పుడు భారతదేశంలో జరుగుతున్నటువంటి వస్తువు రవాణాకు ఉపయోగపడేటువంటి అంశాన్ని జిఎస్టి పరిధిలోకి తేకుండా దీనిపై బేసిక్ టా బేసిక్ రేటు పెట్రోల్ పంపులకు ఈ యొక్క పెట్రోల్ ఆయిల్ కంపెనీలు ఆయిల్ కంపెనీలు ఇచ్చేటువంటి నలభై ఐదు యాభై రూపాయల ట్యాక్స్ మీద ఫార్టీ టూ పర్సెంట్ పెట్రోల్ మీద, డీజిల్ మీద forty nine percent central government excise duty విధిస్తుంది. అట్లాగే స్టేట్ గవర్నమెంట్స్ పెట్రోల్ మీద ఇరవై మూడు శాతం, డీజిల్ మీద పదిహేను శాతం, ఇతరత్ర పదిహేను గ్యారంటీగా ఒకే రాష్ట్రంలో ఉండదు, ఇతర ఇతర రాష్ట్రాలను బట్టి వేరువేరుగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సెంట్రల్ ఎక్సైజ్ మరియు స్టేట్ సేల్ ట్యాక్స్ వ్యాట్ను ఖచ్చితంగా రద్దు చేయాలి అని చెప్పి మనం చేస్తున్నాం.